आदाब, जय हिंद, जय भारत। मैं Mohammed Taufiq B T S news and T V channel में आपका इस्तकबाल करता हूं। आइए देखते हैं आज की ताज़ा खबर।
విద్యారంగం పట్ల చిత్తశుద్ధి లేదు. మొత్తం విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడం ద్వారా విద్యా సంస్థలకు ఈ రోజు ఈ రోజు వీళ్ళు మొత్తం కూడా కొమ్ము కాస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా దాటవేత ధోరణి ప్రవేశ దాటవేత ధోరణి అవలంబించారు. మొన్నటి దాకా నిరుద్యోగులు ఆందోళన చేస్తే
నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని ఈరోజు అసెంబ్లీ కాడికి వచ్చినటువంటి విద్యార్థి యువజన సంఘాలను అక్రమంగా అరెస్టు చేయడాన్ని విద్యార్థి యువజన సంఘాలు PDSU PYL ఆధ్వర్యంలో PDSU PYL ఆధ్వర్యంలో చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని తీసుకో ఉన్నాం. ఇవాళ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని, అదేవిధంగా నిరుద్యోగ సమస్య పైన శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని, వైద్య రంగానికి కూడా సరైనటువంటి నిధులు కేటాయించాలని ఇలా అసెంబ్లీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని అక్రమంగా పోలీసులు దీన్ని భగ్నం చేస్తూ మమ్మల్ని అక్రమంగా అరెస్టు చేసి నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితులలో దీన్ని ప్రజలు ప్రజాస్వామ్య విద్యార్థులందరూ ఖండించాలని
సీఎం విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా విద్యారంగాన్ని ముప్పై శాతం నిధులు కేటాయించాలని ఈరోజు
వెంటనే అసెంబ్లీలో ఇలా ముప్పై శాతం నిధులు కేటాయించాలని
అదేవిధంగా పెండింగ్ లో ఉన్న
ఉన్నాను సార్. అంటే మాట్లాడటానికి ఏముంది?
ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
విద్యార్థులకు సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి PDSU-PYL విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అసెంబ్లీ ముట్టడించడం జరిగింది. దీనిపైన సీఎం గారు తక్షణమే స్పందించి విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలి. అదేవిధంగా హాస్టల్ సౌకర్యాలు కల్పించి సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే సీఎం గారు దీనిపైన స్పందించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ తెలంగాణ.
ముప్పై శాతం బడ్జెట్ కేటాయించకపోతే అంటే అట్లాగే జాబ్.
జరగమని చెప్పు.